నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం చాలా చక్కగా, ఎందుకంటే వీడియోలో చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలైతే మాత్రం మన జీవితానికి సంబంధించినటువంటి విషయాలు చాలా చక్కగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం. ఈరోజు మనం చాలా చక్కగా నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి ఈ జూన్ నెలలో కొన్ని మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఆ విషయాలు కూడా ఈ రోజు ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకి వస్తారు. అలాగే మనం ఈరోజు మనకి నార్త్ సైడ్ చాలామంది కుంభరాశి కోసం జ్యోతిష శాస్త్ర ప్రకారంగా చెప్పడానికి కానీ, లేదంటే వారి కోసం ఏదైనా సరే విషయాలు అడిగినప్పుడు కానీ చాలా విషయాల్లో వాళ్ళు కొన్ని విషయాలు భయపడతారండి. తప్పకుండా అంటే కుంభరాశి వారి కోసం చెప్పడానికి లేదా వాళ్ళ జాతకం చూసి విషయంలో కానీ వాళ్ళ లక్షణాలు కానీ ఇవన్నీ చూడడానికి మాత్రం వాళ్ళు చెప్పడానికి మాత్రం కొన్ని విషయాలు మాత్రం వాళ్ళు భయపడే సందర్భం ఉంది. పిల్లల కోసం చాలా చక్కగా చెప్తారు. ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనం ఎన్ని అదే కష్టాలు పడైనా సరే పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువుకు వాళ్ళ కెరియర్ అని చెప్పి మనం ఎంతో కష్టపడి అది అంటే రకరకాలుగా అంటే మనం అప్పులు చేసైనా సరే పిల్లల ఎడ్యుకేషన్కి పెడుతున్నాం. అలాగే పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతారు. వాళ్ళ ఎడ్యుకేషన్లో ఎక్కడ కూడా మనం ఎంచవలసినటువంటి పని లేదు. ఎందుకంటే మనం పడుతున్నటువంటి కష్టాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తిస్తుంటారు. పిల్లల విషయంలో అయితే మాత్రం పిల్లలు చాలా చక్కగా వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించడం కానీ, వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్లో వాళ్ళు సీట్లు సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు, ఎందుకంటే మనం ఎంతో కష్టపడతాం, చదువుతాము, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉండాలి. ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనం చూసుకుంటే మాత్రం కొంచెం లేట్ అవుతూ ఉంటుంటుంది. మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, కానీ మనకు రావాల్సినటువంటి ఉద్యోగం, మనకి క్వాలిఫికేషన్కి ఉన్నటువంటి ఉద్యోగం కోసం మనం ప్రయత్నిస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు కుటుంబం మీద ఉన్నటువంటి అంటే ఈ మన ఏదో రకంగా కుటుంబాన్ని ముందు ఒడ్డుకు చేర్చాలి, వాళ్ళని బాగా చూసుకునే మనకి తగ్గ ఉద్యోగం రానప్పటికీ కూడా కొన్ని విషయాలు కాంప్రమైజ్ అయ్యి మనం ఏదో ఒక రకమైన ముందుగా ఉద్యోగంలో జాయిన్ అయ్యి తర్వాత ఒక మంచి ఉద్యోగంలోకి వెళ్తాంలే అని చెప్పి ఇలా కాంప్రమైజ్ అయిన వాళ్ళు కుంభరాశిలోని నైంటీ పర్సెంట్ ఉంటారండి. నైంటీ పర్సెంట్ ముందు ఏదో ఉద్యోగం చూద్దాం, తర్వాత మన క్వాలిఫికేషన్కి మనకి సరైన ఉద్యోగం వస్తుంది, ఇందులోంచి అందులోకి వెళ్ళొచ్చు అనుకొని, ఎందుకంటే ముందుగా మన కుటుంబాన్ని ఏదో రకంగా మనకి ఆదాయాన్ని సమకూర్చుకోవాలి. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి ప్రకారంగా చూసుకుంటే కరోనా దగ్గర నుంచి కుంభరాశి వాళ్ళకి చాలా రకాలుగా ఇబ్బందులు. కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే ఈ ఆర్థిక విషయాలు, అలాగే అనారోగ్య సమస్యలు, వీటికి తోడుగా మనం చేసే ప్రయత్నాలు ఏవి కూడా సఫలీకృతం అవ్వకుండా కొన్ని కొన్ని విషయాల్లోనే మన మీద మనకి ఏంటి అసలు ఏ విషయంలో కూడా ఏ పని కూడా నాకు ముందుకు సాగట్లేదు. మరి క్రోధినామ సంవత్సరం అనుకున్నాము. తర్వాత శ్రీ విశ్వావసునామ సంవత్సరం జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చ్ అన్నారు, ఏప్రిల్ అన్నారు, మే అన్నారు. ఆల్మోస్ట్ జూన్‌లోకెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ కూడా నమ్మాలా? అసలు నాకు డేట్ ఆఫ్ బర్త్ టైము లేకపోతే అసలు నాకు ఈ తలనొప్పి ఉండేది కాదేమో అనుకునేటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారండి కుంభరాశిలో. నా మా మ- మ- చాలామంది ఎందుకు మమ్మీ నాకు ఈ డేట్ ఆఫ్ బర్త్ టైము జాతకం రాయించు, అసలు నువ్వు నాకు చెప్పకపోతే అసలు నాకు ఏ నక్షత్రమో ఏ డేటో తెలియకపోతే బాగున్ను, చాలా హ్యాపీగా ఉందును. ఇది తెలిసిన తర్వాత ఎప్పుడు కూడా నాకు ఎలా ఉంది, నాకు ఎలా ఉందని తెలుసుకోవడంలోని, లేదంటే రకరకాల సామాజిక మాధ్యమాల్లోని వచ్చేటువంటి వీడియోలు ఇవన్నీ చూడడంతో కూడా నాకు చాలా అంటే నాకు ఏ పని అవ్వదేమో అనేటువంటి భయాన్ని కూడా నాకు కలిగించే రకంగా వీడియోలు వస్తున్నాయి. దీనివల్ల నిజంగా నాకు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ప్రమాదం అంటే మీరు ఇలాంటివి ఏవి కూడా మనసులో కానీ బుర్రలో కానీ ఏవి పెట్టుకోవద్దు. మీకు ఏదైతే కష్టపడి మీరు ఏదైతే సాధించుకోగలుగుతారో, మీరు జీవితంలో ఏదైతే మంచి ఉన్నత స్థితికి వస్తారో చాలా తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఈరోజు కుంభరాశిలోనంటే చాలా మోస్ట్ నైంటీ పర్సెంట్ మీరు చూసుకున్నట్లయితే మాత్రం మంచి మంచి కంపెనీలకి సీఈఓల కింద, గవర్నమెంట్ జాబ్స్లో టీచర్స్ కింద, ఎంప్లాయీస్ కింద, పోస్టల్ డిపార్ట్మెంట్లు ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. చాలా చక్కగా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు హ్యాపీగా నడిపించుకుంటూ ఉన్నారు. అంటే మనకి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే మనకి ఏ పనైనా సరే కొంచెం లేటుగా అవ్వడం. పని అయితే అవుతుంది కానీ పని అనేది కొంచెం లేటుగా అవ్వడం వల్ల మనకి కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళకి మనకి పనుల మీద కొంచెం అంటే చిరాకు వస్తుంటుంది. అంటే మనకి ఈ రోజు అవ్వాల్సిన పని రెండు మూడు రోజులు డిలే అవుతూ ఉండడం. అలాగే ఆర్థిక పరిస్థితి ఎప్పటికప్పుడు మనకి మెరుగవుతుంది మెరుగవుతుంది అనుకుంటాం కదా, ఆ మెరుగు అవడం అనేది కొంచెం లేటుగా అవుతుంటుంది. బిజినెస్ అనేది మంచి సెంటర్లో ఉన్న బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వక కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తుతుండడం, దీనికి తోడుగా మనకు అప్పులు అనేవి కొంచెం పెరుగుతుండడం, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా పెరుగుతుండడం, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే అత్త కోడల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం జరగడం, అలాగే కొంచెం కుటుంబాలు కొంచెం వేరుగా ఉన్నా సరే కొంచెం మనశ్శాంతిగా ఉంటుందేమో అని చెప్పి కొంచెం వేరుగా ఉన్నవారు కూడా వాళ్ళ మనసు అంతా కూడా తల్లిదండ్రుల మీద ఉండడం, నేను తప్పు చేశాను ఏంటి అని చాలా రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళడం, ఇలా మనం చాలామంది చూస్తుంటాము. అలాగే పరిస్థితుల ప్రభావంతో మనం కొన్ని కొన్ని విషయాల్లో మ్యారేజ్ విషయాల్లో కూడా కొంచెం మ్యారేజ్ అనేది కొంచెం లేటుగా జరగడం, దీనివల్ల ఇటు ఉద్యోగం సాధించడం, పోనీలో ఉద్యోగం సాధించేలే అనే సంతోషంలో మళ్ళీ కొంచెం మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వకపోవడం, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ఒకదానికొకటి లింక్ అవ్వడం వల్ల ఏంటి నా నక్షత్రమే, లేదంటే నా రాశ, లేదంటే నా తలరాత ఎలా ఉందా, నేను అనుకునేటంటే నన్ను నేను ప్రేమించిన మనుషులు కూడా నన్ను మోసం చేస్తున్నారు. నేను నా అనుకునే వాళ్ళు కూడా నన్ను చీటింగ్ చేస్తున్నారు. నా మనసులో ఉన్నటువంటి బాధలను చెప్పుకుందాము అనేటువంటి ఒక మనిషి దొరకటం లేదు. దొరికినా సరే మన విషయాలు ఏదైనా సరే చెప్పుకుందాం అనుకుంటే వాళ్ళు పది మందికి మన విషయాలన్నీ కూడా చెప్పి మనల్ని నలుగురిలో కూడా అవమానపరచడం, అంటే అవమాన భారం అనేది ఎక్కువగా జరగడం, ఇవన్నీ కూడా మన కుంభరాశిలో జరుగుతూ ఉంటాయి. కానీ దీని అంతటికీ ఒకటి సైడ్ మనం చూసుకుంటే రే నాణ్యానికి ఒకవైపు ఒకలాగా రెండో వైపు కోణం ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మాత్రం మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా విపరీతంగా పెరిగిపోతుంటుంది. అంటే మనం ఒక సమస్యలోంచి ఒక సమస్యలోంచి బయటపడడం అనగానే ఇంకో కొత్త సమస్యలు రావడం. అలాగే రెండు వేల కరోనా దగ్గర నుంచి కూడా ఆర్థిక పరిస్థితులు ఒకదాని మీద దెబ్బ మీద దెబ్బ, మన చేతికి రావాల్సినటువంటి డబ్బు చేతికి అందక రకరకాలైనటువంటి పరిస్థితుల్లోని మనం చాలా ఇబ్బందులకు గురవుతుంటాం. ఇవి కూడా మనం ఎక్కువగా చూస్తుంటాం. కానీ మరి జూన్ నెలలోనే మన కోసం మన జ్యోతిష శాస్త్రంలో చాలామంది చెప్పడం ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా జూన్లోని కుంభరాశి వాళ్ళకి ఒక గోల్డెన్ ఛాన్స్ అనేది తగులుతూ ఉంటుంది. ఆ గోల్డెన్ ఛాన్స్ వల్ల వాళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు జరుగుతాయని చెప్పి మనకి శాస్త్రీయంగా కూడా చాలామంది చెప్తుంటారు. ఇది చాలా చాలా సంతోషించవలసినటువంటి విషయం అన్నమాట. అంటే మనకి ఎక్కడ ఏది చిన్న హోప్ దొరికినా ఆ పోనీలే మాకు ఈ నెల కాకపోతే ఈ నెల అయినా జరుగుతుందిలే అనేటువంటి ఒక చిన్న హోప్ అనేది మాత్రం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. మరి ఈ హోప్ ఎంతవరకు మనం చూసుకుంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రం మనం చూసుకుంటే ఆల్రెడీగా జూన్ నెలలో మనకు ఒక గోల్డెన్ ఛాన్స్, అంటే అది ఉద్యోగరీత్యా కూడా ఒక మంచి ఉద్యోగంలో సాధించడంలో కానీ, లేదంటే వివాహ సంబంధాల విషయంలో చూసుకుంటే ఒక మంచి మ్యారేజ్ సంబంధం అనేది సెట్ అవ్వడం కానీ, అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం కానీ, అలాగే ఆర్థిక పరమైన మనకి చేతికి డబ్బు అందే విషయాలు కానీ, అలాగే మన ల్యాండ్ సేల్ చేసే విషయంలో కానీ, లేదంటే మన ల్యాండ్ కొనే విషయంలో కానీ, మన ఇల్లు కట్టే విషయంలో కానీ, లేదంటే ఏదైనా సరే మనకి రావాల్సినటువంటి భూముల విషయంలో కానీ, గొడవల విషయంలో కానీ, ఇవి ఏ ఉన్నా సరే అవి మనకి కొంచెం ధనం అనేది మన చేతికి అందడం కానీ, ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడం కానీ, ఇదంతా కూడా జూన్ నెలలో కొంచెం గోల్డెన్ ఛాన్స్ అనేది ఉండే అవకాశాలు అయితే మాత్రం కుంభరాశి వాళ్ళకి చాలా చక్కగా, మరీ ముఖ్యంగా ఈ శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు అవ్వచ్చు, అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వరకు ఓవరాల్గా చూసుకుంటే మనం ఎంత కష్టపడుతున్నా, ఎంత ఆధ్యాత్మికంగా భగవంతుని గుడికి వెళ్తుంటాము, అలాగే మనకి మనం చేయలేనటువంటి దాన ధర్మాలు కానీ, మనం చేయవలసినటువంటి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చేస్తూ ఉంటుంటాం. కానీ మన పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా మారిపోతూ ఉంటాయి. మన మీద ఏంటి నాకు ఈ పని అవుతుంది అనుకుంటే ఈ పని అవ్వట్లేదు, ఈ పని అవుతుంది అనుకుంటే ఈ పని అవ్వట్లేదు అనుకునేటువంటి విషయాల్లో కూడా మనం కొన్నిసార్లు ఎప్పుడైతే డిస్టర్బెన్స్ అవుతుంటామో అలాంటి వారికి కూడా జూన్ నెలలో కూడా చాలా చక్కటైనటువంటి గోల్డెన్ ఛాన్స్ ఉండే అవకాశాలు అయితే మాత్రం, అంటే మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం బయటపడగలిగి ఆ పర్వాలేదు మాకు జూన్లో పనులన్నీ కూడా ముందుకు కదులుతాయి అనేటువంటి పరి మనకు మనలో మనకే కొంచెం ఆశ అనేది కూడా రేకు రే- రే- రేకెత్తించడం కూడా జరుగుతూ ఉంటుంటారు. అలాగే ఈ విషయాలన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఇంకొంచెం అంటే భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడు ఎలాగుంటామో ఆంజనేయ స్వామిని కూడా ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం కూడా మనం గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన మీద ఈ- మీకు నేను గత రెండు మూడు వీడియోల్లో కూడా మీకు చెప్పుంటాను, మన మీద నరఘోష నరదృష్టి అనేది కూడా కుంభరాశి వాళ్ళ మీద విపరీతంగా ఉంటుంది. అంటే దానివల్ల మనకి ఏంటి ప్రాబ్లం అనేది మనం చూసుకున్నట్లయితే మన కుటుంబంలోని విపరీతమైన గొడవలు పెరగడం, అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అలాగే భార్య భర్తలు తల్లిదండ్రులు ఈ విషయాలే కాకుండా పిల్లలు కూడా మనకి దూరం అవుతుండడం, అంటే వాళ్ళు మన విడిచి వాళ్ళు వేరే కాపురాలు పెట్టడం కానీ, లేదంటే ఏదైనా గొడవలు వచ్చి వాళ్ళు కొంచెం దూరంగా ఉండడం కానీ, ఇలాంటి సమస్యలు కూడా ఎక్కువగా జరగడం. అంటే ఇదంతా ఏంటంటే ఎవరి వల్ల జరుగుతుంది ఇవన్నీ చూసుకుంటే మన మీద ఎప్పుడు కూడా ఏడ్చేవాళ్ళు. అంటే ఈ నరఘోష అవ్వచ్చు, ఏడుపు అనొచ్చు, జలసి అనొచ్చు. అంటే మన కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నది, భార్య పిల్లలు కుటుంబం అంతా కూడా చాలా చక్కటైనట్టు ఉమ్మడి కుటుంబంగా ఉండేటప్పుడు నా కుటుంబం ఇలా ఎందుకు ఉండలేకపోతుంది, వాళ్ళ దగ్గర కన్నా నా దగ్గర ఇంకా డబ్బు ఉంది, అయినా సరే నా కుటుంబంలో ఇన్ని సమస్యలు, వీళ్ళు ఎంత హ్యాపీగా ఉండడమా, వీళ్ళెంత సంతోషంగా ఉండడమా అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో ఏడుపు ద్వారా కూడా అనేక రకమైన సమస్యలు అనేవి రావడం, దాని వలన పరిస్థితులు ఎప్పటికప్పుడు మనకు అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతుండడం, దాని మీద ఆర్థికంగా చాలా లాస్ రావడం, మనం దేని మీద పెట్టుబడులు పెడితే ఆ పెట్టుబడుల్లో లాస్ అనేది కనిపించడం, దానికి తోడుగా మనం బయట నుంచి అమౌంట్లు తీసుకుని వస్తుంది, ఏదో ఆశతోటి పెట్టుబడులు పెడుతుంటాం, ఆ పెట్టుబడుల్లోని లాస్ అనేది మనకి ఎక్కువగా జరగడం అనేది కూడా చూస్తూ ఉంటుంటాం. మరి ఇలాంటి వాటి నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం ఆ భగవంతుడు ఆంజనేయ స్వామి మన మీద కీడులు కానీ, లేదంటే ఎలాంటి చెడు ప్రయోగాలు చేసినా కానీ, లేదంటే ఎలాంటి నరఘోషలు నరదిష్టిలు ఉన్నా సరే ఇవన్నీ కూడా తొలగిపోవడానికి హనుమంతుని యొక్క ఆశీర్వాదం మనకి ఎంతో ముఖ్యం. మీరు హనుమంతుని గుడికి వెళ్ళి మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి, రాని పక్షంలోనే శుభ్రంగా శ్రీరామ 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 అని మీరు మనసులోనే ఆ హనుమంతుని గుడిలో ధ్యానం చేసుకున్నా సరే, అలాగే అభిషేకాలు చేయించుకోండి. చాలా చక్కగా మీరు ధ్యానం చేసుకుని ప్రతి మంగళవారం కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద నరఘోష నరదిష్టి ఇవన్నీ కూడా పోవడంతో పాటుగా మన పనులన్నీ కూడా, మరీ ముఖ్యంగా ఈ జూన్ నెల నుంచి కూడా గోల్డెన్ ఛాన్స్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి అన్ని పనులు కూడా సక్సెస్ఫుల్గా మనం సాధించుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.